నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు భారతీయ భాష సాంస్కృతిక ధార్మిక శిక్షణా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సాకేత రామశర్మ గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, రామాయణం ఎంతో గొప్ప మహాకావ్యం. కానీ ఇంత గొప్ప మహాకావ్యాన్ని కూడా అర్ధరహితమైనది అని చెప్పి కొందరు అంటూ ఉంటారు. ఎందుకంటారు అలాగా?
మీరు అడిగిన ప్రశ్న చాలా సముచిత సముచితంగా ఉన్నది. కొన్ని పుస్తకాలు కూడా రావడం జరిగింది వీటి మీద.
ఉమ్,
రామాయణ విష వృక్షం అని ఈ రకం కొన్ని పుస్తకాలు రావడం జరిగింది. సరే, విమర్శించే వాళ్ళు విమర్శించు, దాంట్లో సానుకూలమైన దృక్పథం ఎంత, తొంభై శాతం సానుకూలమైన దృక్పథం ఉన్నది, మిగతా పది శాతం లేదని కాదు.
ఉమ్,
కాకపోతే కొన్ని విషయాలు నమ్మశక్యంగా ఉండేలా లేవు.
ఉమ్,
ఉదాహరణకు మీరు ఆంజనేయ స్వామినే తీసుకోండి.
ఉమ్,
ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘించేటప్పుడు ఇంత ఏంటిది పెద్ద శరీరాన్ని దాల్చినాడు, దాల్చి ఒక్కసారి ఇలా ఒక్కసారి లంఘనంతో లంక లంకకు చేరుకున్నాడు అన్నది చరిత్ర మన మనకు తెలుసు.
ఉమ్.
రామాయణం చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి. మరి అదే సీత అశో అశోకవనంలో ఉన్నప్పుడు సీత ఎక్కడున్నదో తెలియాలంటే అంతటి శరీరాన్ని, అంతటి బృహత్ శరీరాన్ని, మహాశరీరాన్ని, మహాదేహాన్ని వేసుకొని వెతకలేడు. అందుకే ఒక చిన్న సూక్ష్మమైన ఆంజనేయుడుగా దాల్స్తాడు.
చిన్న రూపం, సూక్ష్మ రూపాన్ని దాల్చి
సూక్ష్మ రూపాన్ని దాల్చి సీత ఎక్కడున్నది, సీత ఎక్కడున్నది అంతా వెతుకుతూ ఉంటాడు. అశోకవనంలో కూడా వెతుకుతూ ఉంటాడు. సీత ఉన్న వృక్షం మీదకి వెళ్ళి కూర్చుంటాడు. ఎందుకంటే అప్పటిదప్పుడే కనబడితే చుట్టూ అందరు రాక్షసులు ఉన్నారు కాబట్టి తను అనుకున్న లక్ష్యం నెరవేర్చ నెరవేరకపోవచ్చనే ఉద్దేశంతో ఒక కొమ్మ మీద దాక్కొని అవకాశం కోసం చూస్తుంటాడు సీతతో మాట్లాడడానికి. మరి అంతటి శరీరం ఏ రకంగా వచ్చింది, మళ్ళీ ఇంత సూక్ష్మ రూపాన్ని ఏ రకంగా దాల్చిండు? మరి ఇది కొంచెం నమశక్య నమశక్యంగా లేదు. మనం అంత చదువుతున్నాం, బాగున్నది, రామాయణాన్ని ఆదా ఆరాధిస్తున్నాం. నేను ఇక్కడ ఎక్కడ విమర్శించట్లేదు. నేను కేవలం మాట్లాడుతున్నది ఏంటిదంటే ఇది ఎట్లా సాధ్యం అంతే, సాధ్యాసాధ్యాలే మాట్లాడుతున్నాం.
ఉమ్,
రెండోది, అందుకే కొంచెం రామాయణాన్ని విమ ఇట్లా ఎట్లా సాధ్యం అవుతుంది కొన్ని విమర్శించే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
సరే, ఆ విమర్శ ఒకటి అది అనుకుందాము. రెండోది, ఆ వనవాస సమయంలో లక్ష్మణుడు ఒక్కరోజు కూడా నిద్రపోలేదు. లక్ష్మణుడి స్థానంలో ఊర్మిళ నిద్రపోయింది.
ఊర్మిళ నిద్రపోయింది.
మరి ఊర్మిళ నిద్రపోయిందంటే జీ ఒక మనిషి జీవిస్తున్నాడు అంటే ఆ శరీరంలో జీవచర్యలు జరగాలి, జీవక్రియలు జరగాలి. జీవక్రియలు ఎంతకాలం అయితే జరుగుతాయో మనిషి అంతకాలం జీవిస్తున్నట్టు. ఎప్పుడైతే ఆ జీవక్రియలు స్తంభించిపోతాయో మనిషి చనిపోయినట్టు అని అర్థము. మరి ఒకరి నిద్రను ఇంకోరు సంవత్సర కొన్ని పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ రకంగా తీసుకోగలరా అంటే అప్పుడు ఆ కాలంలో ఇటువంటి సదుపాయం ఏమైనా ఉన్నదా? ఇంకోటి, రాముడు పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని చంపిండు అంటున్నాం మనం, అందులోనూ మానవుడు అంటున్నాము. ఇదేంటిది, రావ రావణుడు బ్రహ్మ నుంచి వరం పొందడం జరిగింది. ఎవరి వలన నాకు మరణం సంభవించొద్దు, ఏ కాలంలోనూ మరణం సంభవించొద్దు అని ఏవో కొన్ని షరతులు పెట్టడం జరిగింది.
మరణం సంభవించ
దానికి బ్రహ్మదేవుడు సమ్మతించడం జరిగింది. అందులో మానవులు తుచ్చమైన వాళ్ళు, వీళ్ళు నన్ను ఏమని చేస్తారు అన్న చిన్న చూపుతో మానవుల పేరు తీసుకోలేదు. మరి ఇంతటి శక్తివంతుడైన రావణుని చంపాలి అంటే ఒక మానవ మాతృడు సాధ్యం కాదనే కదా వాడి విశ్వాసము.
అవును.
మరి రాముడు మానవ మాతృడుగా పుట్టిండు. మానవ మాతృడుగా పుట్టినవాడు పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపడము, మరి రావణ సంహారం చేయడము, పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులో తిరగడము.
అవును. తర్వాత రావణ సంహారం చేయ
ఇప్పుడు మనలోనే ఎవరినైనా పద్నాలుగు రోజుల పాటు అట్లా కాలినడికిన అడవులు తిరిగిరామనండి, మన శరీరానికి సాధ్యమా? అంతటి శక్తి మన శరీరానికి ఉన్నదా? అంటే ఇప్పుడు మానవ శక్తి, మన దేహశక్తి అప్పటి దేహశక్తి ఒకటేనా కాదా? ఇవి ఆలోచించాలి అంటున్నాను నేను, విమర్శించట్లేదు. ఇవి ఆలోచించాలి. మళ్ళీ అహల్య శాపమే తీసుకోండి. అహల్య ప్రతి సినిమాలోనైనా కానీ, ఏ సీరియల్ తీసుకున్నా, ధారావాహిక తీసుకున్నా కానీ రాయి సీతగా మారింది అని చెప్తూ, అహ రాయి అహల్య మారి మారింది అని చాలా వాటిలో చూసినాం.
రాయి అహల్యగా మారింది.
ఒక పాట కూడా ఉన్నది, రాయిని ఆడది చేసిన రాముడివా అని ఒక పాటనే తీసుకొచ్చిండు ఒక కవి దీని మీద.
రాముడు. ఉమ్,
రాయి ఎక్కడిది, ఆడదిగా మారడం ఎక్కడిది? ఒక జడము జీవాన్ని దాల్చడం ఏంటిది? ఇది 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 ఇవి ఇంతకుముందు చెప్పిన పక్కన పెట్టండి. ఇది ఎక్కడ ఏ రకంగా సాధ్యమవుతుంది? రాయి ఆడదిగా మారడము, ఆడదానిలో జీవక్రియలు మొదలవ్వడము, ఒక జీవిలా తను బతకడము, ఇది నమ్మశక్యంగా ఉన్నదా? ఇది అంటే వాళ్ళు చూపెట్టింది చూ చూపెట్టిన విషయాలు చూపెట్టలేదా, లేకపోతే రామాయణం నిజంగా ఇట్లనే ఉన్నదా? నిజంగా ఆ శాపం ఏంటిది అంటే రామాయణం పూర్తి స్థాయిలో వాస్తవిక రూపంలో సినిమాల్లో సీరియల్లో చూపెట్టలేదు, దాన్ని ఆధారం చేసుకోవద్దు.
ఉమ్,
ఇప్పుడు ఒక ఉదాహరణ ఇస్తాను నేను. మన దగ్గర ఒక బుగ్గ ఉంటుంది, బెలూన్ అంటాం మనం.
ఉమ్.
బెలూన్ గాలి లేనప్పుడు ఇంతే ఉంటుంది, ఊదితే ఎంత అవుతుంది? ఇంత అవుతుంది.
పెద్దగా అవుతుంది.
ఊదితే ఇంత అవుతుంది. ఎందుకు పెద్దగైంది అది?
గాలి నింపడం వల్ల,
గాలి నింపడం వల్ల, అందులోనూ ఆ బుగ్గకు సంకోచ వ్యాకోచాలని ఒక లక్షణం ఉండడం వల్ల.
ఉన్న ఉండడం వల్ల.
సంకోచం అంటే కుచించుకపోవడం, వ్యాపి వ్యాకోచం అంటే వ్యాపించడం అని అర్థము.
వ్యాపించడం. ఉమ్.
అది వ్యాపించడం దేని మూలాన వ్యాపిస్తున్నది?
గాలి ద్వారా.
గాలిని లోపలికి పంపిస్తున్నాం కాబట్టి దానికంత వ్యాపక లక్షణం ఉన్నది కాబట్టి అదంత పెద్ద కావడం జరిగింది. ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం. ఊపిరి పీల్చుకుంటున్నప్పుడు మన ఊపిరితిత్తులు ఊపిరితిత్తులు వ్యాకోచిస్తున్నాయి, ఊపిరి వదిలినప్పుడు సంకోచిస్తున్నాయి.
సంకోచం.
అంటే మన శరీరానికి ఇంతే సామర్థ్యం ఉన్నది కాబట్టి అంతే సంకోచ వ్యాకోచాలు ఉన్నాయి. మరి సంకోచ వ్యాకోచాలు జరగాలంటే బుగ్గలో ఏమున్నది? శూన్యం ఉన్నది.
సో ఆ, ఓకే.
శూన్యం ఉన్నది, ఏమీ లేదు కాబట్టి గాలిని పంపించగలిగిన మనము.
ఏమీ లేదు. అవును అవును.
మరి ఆంజనేయ స్వామి కూడా అంతటి దేహాన్ని దాల్చాలంటే గాలి లోపలికి తీసుకోవాలి కదా. గాలి లోపలికి తీసుకున్నప్పుడు ఒక బుగ్గ ఎంతైతే విస్తరిస్తున్నదో అంతే ఈ శరీరం విస్తరించే అవకాశం ఉంటుంది. అందులోనూ ఆ సముద్రాన్ని లంఘించిండు అంటే ఇప్పుడు ఒక బుగ్గను ఈ రకం గాలిలో వదిలిపెట్టండి, వదిలిపెడితే అది గాలిలో అట్లనే పోతూ ఉంటుందా?
లైట్ వెయిట్ ఉండాలి. ఉమ్, ఉమ్, ఉమ్,
పోతూ ఉంటుంది. ఇప్పుడు మనం సైన్స్ రీతిగా అందులో గాలిని హీలియం అంటున్నాము.
ఉమ్,
హీలియం మనకు బయట ఉన్న గాలి కన్నా చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి దాని సాంద్రత చాలా తక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఆగస్టు పదిహేను అయినా కానీ జనవరి ఇరవై ఆరు అయినా కానీ ఒకటి కాషాయము, ఒకటి తెలుపు, ఇంకోటి ఆకుపచ్చ రంగు ఈ బుగ్గలు కొన్ని వందల బుగ్గలు ఇక్కడ పైకి ఎగరేస్తే పైనే ఉంటుంటాయి, కిందికి రావు అవి.
ఉమ్.
అంటే అంత తేలిగ్గా ఉంటేనే కదా ఆంజనేయ స్వామి సముద్రాన్ని లంఘించగలిగింది.
ఉమ్.
మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ఊపిరి వదిలిండు అనుకోండి, ఇప్పుడు బుగ్గల నుంచి ఊపిరి గాలి తీసేస్తాం అనుకోండి, మళ్ళీ ఏ స్థితికి వస్తుంది అది? వ్యాకోచ స్థితిలో ఇంతే ఉంటుంది.
చిన్నగా ఉంటుంది.
అంటే ఇప్పుడు నేను చెప్పిన ఇక్కడ ఈ పోలిక ఏదైతే ఉన్నదో సరిగ్గా సరిపడిందా లేదా అక్కడ? మరి రామాయణంలో ఈ దీని వెనకాల సాంకేతికత ఇది అన్నది సరే ఇక్కడ ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ నాదొక ఆలోచన, విజ్ఞులు కూడా ఆలోచించాలని నేను అనుకుంటున్నాను.
సరిపడింది.
నేను ఏదైతే చెప్పిందో ఈ ఉదాహరణకు దీనికి సరిగ్గా సరిపడిందా లేదా ఆంజనేయ స్వామి విషయంలో.
అవును.
అలాగే మనం అహల్య శాప శాపాన్ని గురించి చూద్దాము. ఇప్పుడు గౌతముడు అహల్యను శపించడం జరిగింది. అసలు ఏమని శపించడం జరిగింది? రాముడు వచ్చేంత వరకు కూడా నీవు ఈ రకంగానే పడి ఉంటావు, రాముడు వచ్చిన తర్వాత రామ దర్శనంతో నీలో పునరుజ్జీవం వస్తుంది. ఇప్పుడు ఏంటిది అక్కడ? నీలో పునరుజ్జీవం వస్తుంది అంటే నీలో ఒక చైతన్యం వస్తుంది.
పునరుజ్జీవం. ఉమ్.
చైతన్యం రావాలి అంటే బతికి ఉండాలి కదా.
ఉమ్. అవును.
అసలు రాయి అయి ఉండాలి, అసలు అసలు ఎక్కడ ఏం లేనే లేదు.
కంపారిజనే లేదు. ఉమ్.
అటువంటి దానిలో రాయి ఏంటిది అహల్య మారింది ఎట్లా చెప్పొచ్చు? ఆయన శపించింది అది కాదు, వాయుభక్షి వాయుభక్షవై అంటే గాలిని ఆహారంగా తీసుకుంటూ, అంటే గాలి ఆహారంగా వెళ్తుంది అంటే ఆమెకి భౌతికమైన ఈ అన్నం ఇటువంటి నీళ్ళు అవసరం లేదనే కదా అర్థము.
ఉమ్.
ఆ రకంగా ఉంటూ మళ్ళీ చుట్టూ భస్మశాయినివై, భస్మశాయినివై అంటే ఏంటిది? ఒక వస్తువును మనం అక్కడ పెట్టినాం అనుకోండి, గాలికి దాన్ని దుమ్ము పడుతుందా?
దుమ్ము పట్టిపోతుంది. అవును.
మరి ఒక పది రోజులకే అంత దుమ్ము పట్టినప్పుడు ఆమె ఆ రకంగా నిర్జీవంగా అట్లా పడి ఉన్నది అంటే కొన్ని సంవత్సరాల పాటు కొన్ని సంవత్సరాల పాటు అట్లనే ఉంటే దుమ్ము పేరుకపోయి పేరుకపోయి అక్కడ అంత ఎట్లా కనిపిస్తుంది?
పేరు పేరు
మనం కప్పుకొని పడుకుంటేనే అక్కడ ఎవరు ఉన్నారా లేదా అనిపిస్తుంది.
అర్థం కాదు.
మరి దుమ్ము అంతా కూడా దుప్పటిలా ఆమె మీద ఉండిపోయింది. మరి ఏ రూపంగా కనిపిస్తుంది ఆమె? రాయిలా కనిపిస్తుంది కానీ రాయి కాలేదు.
ఉమ్.
దుమ్మంతా పేరుకపోయింది కదా. దుమ్మంతా పేరుకపోతే అప్పటికి గాలి పీల్చుకుంటున్నది, గాలి పీల్చుకుంటుంది, వాయుభక్ష అని చెప్పే శాపంలోనే ఉన్నది, గాలి పీల్చుకుంటున్నది, బతికే ఉన్నది.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఆమె చైతన్యం లేదు ఆమెలో.
ఉమ్.
అంటే ఆ పరిసరాల్లోకి రాముడు అంతటి వాడు, రాముడే ఎందుకు రావాలి? ఎందుకంటే ఆయన వంశచరిత్ర అటువంటిది. దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే మన తాత తండ్రుల పాప పుణ్యాల కర్మ ఫలితాలన్నీ తర్వాత సంతానం మీద ఉంటాయి అని అద్భుతమైన సందేశాన్ని మనం తీసుకోవచ్చు. అంటే రాముడే ఎందుకు రావాలి అంటే కేవలం ఇది రాముడి యొక్క ఒక్కడి శక్తి కాదు, ఆ వంశం యొక్క శక్తి, ఆ వంశం సూర్యవంశం యొక్క శక్తి.
సూర్యవంశం.
ఎవరు కూడా ఆడిన మాట తప్పలేదు, అందరూ కూడా ధర్మబద్ధులై వాళ్ళ జీవితాన్ని గడపడం జరిగింది. అటువంటి ధర్మాత్ముడు ఇంతమంది శక్తిని పునికి పునికి పుచ్చుకున్నవాడు వస్తేనే ఈమె ఏదైతే అధర్మ కార్యానికి పాల్పడిందని గౌతముడు అనుకుంటున్నాడో అటువంటి ధర్మజ్ఞుడు వస్తేనే సమతూకమైపోతుంది, అది శూన్యమైపోతుంది, తట తటస్థమైపోతుంది.
అభియోగం.
చిన్న ఉదాహరణ ఏంటిదంటే ఇప్పుడు ప్లస్ వన్ ఉన్నది, ప్లస్ వన్ సున్నా చేయాలంటే ఏం కలపాలి? దాన్ని దానికి మైనస్ వన్ కలపాలి.
ఉమ్.
Minus one plus వన్కి మైనస్ వన్ కలిపితే సున్నా అవుతుంది, మైనస్ వన్కి ప్లస్ వన్ కలిపితే సున్నా అవుతుంది.
Plus one minus okay సున్నా అవుతుంది. మైనస్ వన్ ప్లస్ వన్ సున్నా.
Minus one plus one
Minus one plus one కూడా సున్నా.
సున్నా, ప్లస్ వన్ ప్లస్ వన్ సున్నా కాదు, minus one plus one సున్నా.
సున్నా. కా మైనస్ వన్ ప్లస్ వన్ సున్నా.
ఇప్పుడు మైనస్ టూని సున్నా చేయాలంటే ఏం చేయాలి?
మైనస్ టూని సున్నా.
సున్నా చేయాలంటే ఏం చేయాలి?
Plus two.
Plus two కలపాలి.
హ్మ్.
ఆమె ఏదైతే అధర్మానికి పాల్పడిందని గౌతముడు అనుకుంటున్నాడో ఆ అధర్మాన్ని శూన్యం చేయాలంటే ఏం చేయాలి?
హ్మ్.
ధర్మాన్ని జోడించాలి.
ధర్మాన్ని జోడించాలి. ఓకే.
ఎంత అధర్మాన్ని అయితే అనుకుంటున్నా, అధర్మం తీవ్రత ఎంత ఉన్నదో మైనస్ టూకి ప్లస్ టూయే, మీరు ప్లస్ త్రీ కనుక కలిపినారు అనుకోండి సున్నా కాదు అది, మైనస్ టూకి ప్లస్ టూతో సమతూకం చేయాలి, అప్పుడు సున్నా వస్తుంది.
మళ్ళీ కాదు. అవును. హ్మ్.
ఆమె ఎంతైతే అధర్మానికి పాల్పడిందని గౌతముడు అనుకుంటున్నాడో అంతటి ధర్మజ్ఞుడు వస్తేనే గాని ఈమె చేసింది అధర్మం సున్నా కాదు. ఇక్కడ గణిత శాస్త్ర పరంగా కూడా ఎంత అద్భుతంగా ఈ విషయాన్ని మనం తీసుకొని రావచ్చు, అర్థం చేసుకోవచ్చు ఇక్కడ. మరి ఇంతటి కూలంకషంగా అక్కడ ఏమైనా కనిపిస్తుందా? లేదు, నేరుగా విషయాలు తీసేసుకున్నారు. ఎట్లా అంటే నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నా అంటే వెయ్యి కళ్ళు పెట్టేసి చూస్తున్నారు అన్నట్టుగా వాళ్ళు.
హ్మ్.
నువ్వు రెండు నాలుకల మనిషి అయినట్టయితే రెండు నాలుకలు పెట్టేసిండ్రు ఇక.
రెండు నాలుకలతో ఉన్నారు.
అంటే మాట ఏదైతే వస్తుందో దాని అంతరార్థం మనం గ్రహించాలి. భస్మ శాయినివై పడుండు అని గౌతముడు అన్నాడే కానీ రాయిలా పడుండు అని ఎక్కడ అనలేదు. valmiki ramayanam చూడండి, వాల్మీకి శ్లోకం చూడండి, రాయి అనే పదము, శిల అనే పదము, శిలవై పడుండు అనే పదం అయితే ఖచ్చితంగా వాల్మీకి రామాయణంలో లేదు. ఇదంతా మన సినిమా దర్శకుల సృష్టి. ఇది వారు అభినవ వాల్మీకులు కదా, కాబట్టి వీళ్ళు సృష్టించింది రాయిలా మారిన రాయి ఆడదైనదని ఒక కవి నేరుగా ఒక పాట రాయడంతో ఇది మన మనసుల్లోకి ఎక్కింది. కానీ అలా ఎప్పుడూ జరగదు. జీవక్రియలు లేని ఒక మనిషి జీవించడం జరగదు. ఆ పరిసరాల్లోకి రాముడంతటి వాడు రావడంతో ఆ అధర్మం కాస్త శూన్యం కావాలంటే అంతటి ధర్మజ్ఞుడు అడుగు పెట్టాలి. కాబట్టి అంత సత్యవాక్ పరిపాలకుడు అడుగు పెడితేనే సాధ్యమవుతుంది. కాబట్టి ఈ రకంగా మనం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉన్న విషయం ఇది. వీటిని కూలంకషంగా మనం అర్థం చేసుకోకుండా విమర్శించడానికి వెళ్ళేసరికి ఏమవుతుంది అంటే రామాయణం మన నుంచి దూరం అయిపోతుంది. ఇంకోటి, లక్ష్మణుని నిద్ర ఊర్మిళ తీసుకున్నది. ఇప్పుడు మనం ఆలోచించాలి వైద్య శాస్త్రపరంగా కూడా, ఇట్లా ఒకరి నిద్రను ఇంకొకరు తీసుకోవచ్చా? సరే, దీంట్లో నీతిని గ్రహిద్దాము. ఏంటిదా నీతి అంటే, ఒక భార్యాభర్తలు ఇద్దరు ఇరువురు ఒకరికొకరు సగము అంటాం. అదే మనం ఆంగ్లంలో బెటర్ హాఫ్ అంటాము.
హ్మ్. అవును.
అర్ధనారీశ్వర తత్వం ఉన్నది.
హ్మ్.
అర్ధనారీశ్వర తత్వం అంటే ఏంటిదంటే, ఈయన ఈ పనికి ఈయనకు నిద్ర ఉండకూడదు అంటే నిద్రనైతే తప్పదు. నిద్రాదేవి ఎవరిలోకి వెళ్తుంది? ఈమెలోకి వెళ్ళాలి.
ఊర్మిళలోకి.
దీన్ని ఊర్మిళలోకి వెళ్తుంది. ఊర్మిళ నిద్రపోతుంది. మరి నిద్రపోతున్నప్పుడు ఆమె జీవించి ఉండాలి.
ఫుడ్. హ్మ్.
ఒకవేళ ఆమె నిద్రలో మరణించింది అనుకోండి, మరి లక్ష్మణుని ఇంతటి సేవ అన్నావదులు చేయగలడా? మరి ఆ నిద్ర ఎవరు తీసుకోవాలి?
చేయలేడు.
ఆ నిద్ర ఎవరు తీసుకోవాలి అంటే ఒకరి బాధ్యతలను ఒకరు తీసుకోవచ్చున్న నీతిని అయితే గ్రహించవచ్చు దీనివల్ల.
హ్మ్.
ఈ రకంగా సానుకూలంగా గనక మనం తీసుకున్నట్టయితే రామాయణం అంతటి అమృత కావ్యము మనకు దొరకదు.
మహాకావ్యం.
ఇక మళ్ళీ ముందు ముందు ఇటువంటి కావ్యం రావాలంటే రాదు. ఇవి సుస్థిరమైన కావ్యాలు, రామ ఇవి సుస్థిరమైన ఇతిహాసాలు, రామాయణము, మహాభారతము. దీన్ని విమర్శనా కోణంతో కాదు, ప్రశ్న కోణంతో చూడొచ్చు, కానీ విమర్శనాత్మక కోణం, దుర్విమర్శనాత్మక కోణంతో చూడడం కాదు. ఆ సంఘటనలోని తత్వం ఏంటిది, ఆ సంఘటనలోని అంతరార్థం ఏంటిది, ఆ మాటలోని అంతరార్థం ఏంటిదో గ్రహించి మనం అర్థం చేసుకున్నట్టయితే నిజంగా రామాయణం నుంచి ఎన్నో ముత్యాలను మనం ఏరుకోవచ్చు.
ధన్యవాదాలు గురువుగారు. రామాయణాన్ని విమర్శించి మాట్లాడే వాళ్ళకి చక్కటి సమాధానాన్ని తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి కార్యక్రమం. రామాయణానికి సంబంధించి ఎన్నో విషయాలను తెలుసుకుందాము. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ.